వారు కూడా అనేక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. మనకి గత ఆరేడు సంవత్సరాల నుంచి వారు కూడా మన కాంటాక్ట్లో ఉన్నారు. శ్రీ సుబ్రహ్మణ్యం గారు బాధ్యత నిర్వహించి ప్రస్తుతము విరమణ పదవి విరమణ అనంతరం.
Veerlapati Dayakar sir, S two Tex C E O U S A, మరియు Shri Chakrapani sir I A S retire, అలాగే మనందరికీ దైవ సమానులు డాక్టర్ రాజశేఖర్ గారు, వారి శ్రీమతి గారు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం అండి. ఈ సరస్వతి శిశుమందిర్ విషయంలో మనకి వరదలు వచ్చిన తర్వాత అత్యంత దయనీయమైన స్థితిలో ఉన్న ఈ స్కూల్కి ఎక్కడో భగవంతుడు ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల, ఈ పిల్లల అదృష్టం వల్ల పెద్దలు దయాకర్ గారి మనసులో ఈ స్కూలు గురించి, ఈ స్కూల్ని కొంచెం అభివృద్ధి చేయాలనే సంకల్పం ఆ భగవంతుడు వారి ద్వారా కలగజేయడం, అప్పటి నుంచి కూడా వారు ఈ స్కూల్ని దేశ స్థాయిలో ఎంతో అత్యున్నత ప్రమాణాలు పాటించే స్కూల్గా దీన్ని తయారు చేయాలని, ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరినీ భావి భారత పౌరులుగా అత్యంత ఉన్నతమైన శిఖరాల్లో ఉంచాలనే ఉద్దేశంతో మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి, ఇక్కడ మంచి చదువులు చెప్పాలి, మంచి సంస్కారవంతమైన జీవితాన్ని వాళ్ళకి ప్రసాదించాలి అని ఇక్కడ ఈ పిల్లల కోసం ఆయన సుమారు ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల రూపాయలు ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా ఒక కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చారు, లైబ్రరీ ఇచ్చారు, త్రీ డీ ప్రింటర్ ఇచ్చారు, రెండు ప్రొజెక్టర్స్ ఇచ్చారు, ఆన్లైన్ సైన్స్ క్లాసులు చెప్పిస్తూ ఉన్నారు, ఆన్లైన్ కమ్యూనికేషన్ క్లాసులు చెప్పిస్తూ ఉన్నారు, వ్యాన్ రిపేర్ చేయించారు, కొత్త టూ వీలర్ కొనిచ్చారు. ఇంకా ఇవే కాదు, అనేకమైన కార్యక్రమాలు ఈ యొక్క పాఠశాలకి చేయటానికి ఆయన ఎంతో ముందుకొచ్చి ఎందులో ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి ప్రయోజనం లేకుండా ఓన్లీ ఇక్కడున్న పిల్లల్ని, ఎక్కడో ట్రైబుల్ సంబంధించిన పిల్లల్ని తీర్చిదిద్దాలనే ఒకే ఒక సంకల్పంతో గౌరవనీయులు పెద్దలు చక్రపాణి గారి సలహా మేరకు ఇద్దరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించి ఈ భద్రాచలంలోనే ఇది ఒక బృహత్తరమైన పవిత్రమైన గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. వారు అక్కడి నుంచి వచ్చి నిన్న మన స్కూల్లోనే బస చేసి ఎక్కడో హంసతూలికా తల్పాల మీద ఉండవలసిన ఆయన ఈ స్కూల్లో వీళ్ళతో పాటు పిల్లలతో పాటు ఉండి ఇక్కడ మనం పెట్టిందే తిని ఇక్కడ గాలి పీల్చి ఇక్కడ ఉన్న మంచం మీద పడుకుని ఆయన స్వయంగా ఇక్కడ ఉన్న ఏం జరుగుతుంది, పిల్లల్లో ఎలా ఉన్నారు, వీళ్ళు ఎంతవరకు ఎదుగుతున్నారు, వీళ్ళకి ఇంకా మనం ఏం చేయాలి, ఇవన్నీ తెలుసుకోవడం కోసం ఆయన నిన్నటి నుంచి కూడా ఇక్కడే ఉన్నారు. ఇదే కాకుండా పెద్దలు అనేక మందిని పిఓ గారిని కానీ, కలెక్టర్ గారు కానీ, మిగతా పెద్దలను కానీ, ఐటీడీఏకి దీనికి స్కూల్కి సంబంధించిన అనేకమైన పెద్దలందరినీ కలవడానికి కానీ ఎంతో సమయాన్ని వెచ్చించి, చాలా విలువైన సమయం వారిది వెచ్చించి వీళ్ళ బాగోగుల కోసం, వీళ్ళ భవిష్యత్తు కోసం వారు చేస్తున్న కృషికి సర్వదా మేమందరం కూడా భద్రాచల ప్రజలందరి తరపుని నేను వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇందులో ఈ కార్యక్రమం ఎంత మంచిదని చెప్పడానికి ఏమి లేదండి. ఎంతకంటే మంచి కార్యక్రమం ప్రపంచంలో ఏమి ఉండదు. ఇంకేంది, అదే మంచి కార్యక్రమంగా నేను భావిస్తూ ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు అనేకమైనవి చేసే సంకల్పాన్ని, శక్తిని మీకు ప్రసాదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మిత్రులు, ఈ కార్యక్రమానికి నిరంతరం ఆర్థికంగా తన యొక్క ఆలోచనల్ని, సహక సహాయ సహకారాల్ని అందజేస్తున్నటువంటి పెద్దలు శ్రీ దయాకర్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, కమిటీ సభ్యులు, ఈ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి విద్యాపరమైనటువంటి విషయాలను పర్యవేక్షిస్తున్నటువంటి మిత్రులు, ఈ పాఠశాల అధ్యాపక బృందం, బాలబాలికల, చాలా సంతోషంగా ఉంది ఈ రోజున మీ అందరితో మా ఆలోచనలు పంచుకోవటం.
మా ఆలోచనలు పంచుకోవడంతో పాటు మీ మీతో కూడా కాసేపు మాట్లాడి మీ ఆలోచనలు కూడా తెలుసుకోవాలి. ఈ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇంకా ఏ విధంగా జరపవచ్చు అనే ఒక లక్ష్యంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇందాక పెద్దలు దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టుగా చాలా మహత్తర కార్యక్రమం. ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గిరి పుత్రులకి పుత్రికలకి ఒక ఆర్థికమైన పరిపుష్టితో ఏర్పడినటువంటి జీవితాన్ని అందజేయాలి అనే ఉద్దేశంతో మీకు విద్యాభ్యాసం, విద్యాభ్యాసంతో పాటు పూర్తి పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని కూడా ఏర్పరచాలనే కోరికతో అనేక కార్యక్రమాలు చేయగలుగుతాం. చదువుతో పాటు, విద్యాభ్యాసంతో పాటు స్పష్టంగా మాట్లాడటం, ఆలోచించటం, ఆలోచనల్ని అంతే స్పష్టంగా వ్యక్తీకరించటం, ఇవన్నీ కూడా ముఖ్యం. అందువల్ల మీరందరూ కూడా ముఖ్యంగా పెద్ద తరగతి పిల్లలు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల పిల్లలు చక్కగా మాట్లాడడం నేర్చుకోవాలి, అటు తెలుగులో ఇటు ఇంగ్లీష్లో. దానికి అనుగుణంగా మీకు అప్పుడప్పుడు స్క్రీన్ ద్వారా వార్తాపత్రికల్ని కూడా చూపించడం జరుగుతుంది. చూస్తున్నారా పెద్ద తరగతి పిల్లలు? ఎన్నాళ్ళకోసారి చూస్తున్నారు? ఏం చూస్తున్నారు? ఎవరైనా ఒకళ్ళు వచ్చి చెప్పండి, ఒక రెండు నిమిషాలు ఏం చూస్తున్నారో చెప్పండి ఎవరైనా సరే. ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన వ్యక్తిత్వాన్ని పరిపూర్ణంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా చేయడం జరుగుతుంది. I'm very happy that Shri Dayakar garu is facilitating these programs, is facilitating the skill development. అదే పద్ధతిలో నా రిక్వెస్ట్ ఏమిటంటే, ఒక్కొక్క టీచర్ కూడా, ప్రతి టీచరు కూడా ఈ ఆంగ్ల దినపత్రికని మీరు ఆల్రెడీ ఆల్రెడీ ఈ పేపర్కి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అట్లానే ఒక తెలుగు పేపర్ కూడా తెప్పించుకుని ఆ తెలుగు పేపర్ని, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ని స్క్రీన్లో డిస్ప్లే చేసి ఆ అంశాలని పిల్లలకి చెప్పవలసిన అవసరం, కొన్నాళ్ళ పాటు వాళ్ళకి తెలియజేయవలసిన అవసరం ఉంది. ఫర్ ఇన్స్టెన్స్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈ జిల్లా గురించిన సమాచారం, ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలేంటి, పుణ్యక్షేత్రాలేంటి, పరిశ్రమలు ఏమిటి, ట్రైబల్స్ ఎక్కడున్నారు, ట్రైబల్స్లో ఉన్న వాళ్ళ సంఖ్య ఏమిటి, ఏ ఏ విద్యాలయాలు ఉన్నాయి, ఏ ఏ పరిశ్రమలకు అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం వార్తాపత్రికల ద్వారా తెలి తెలుసుకుంటాం. ముఖ్యంగా ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల పిల్లలు ఇది నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మీరు చేస్తారని, చేయాలని ఆశిస్తున్నాను. మీకు ధార్మిక పరంగా, తర్వాత మన యొక్క విలువలని, తర్వాత మన యొక్క సంస్కృతిని, భారత సంస్కృతిని తెలియజేయడం చాలా చక్కగా జరుగుతుంది. I'm very happy about that. ఇవన్నీ కూడా నిరంతరం కొనసాగాలని కోరుకుంటూ ఈ కృషి చేస్తున్నటువంటి గీత గారిని, వారి అధ్యాపక బృందాన్ని మరొకసారి అభినందిస్తూ మీ అందరికీ కూడా ఉన్నత పదవుల్ని అందుకోవాలని, అనేకమైనటువంటి రంగాల్లో ఏ రంగంలో మీకు అభినయ అభినివేశం, అభిరుచి ఉంటే ఆ రంగంలో కృషి చేయాలని, సైన్స్ గురించి చెప్పింది అమ్మాయి, సైన్స్లో కూడా కృషి చేయాలని, తర్వాత ఏ రంగంలో మీరు ఏ రంగంలో మీరు చేయదలుచుకుంటే ఆ రంగంలో చేయడానికి ఇవాళ మన సమాజం అనేకమైన అవకాశాలు ఇస్తుంది. ఆ అవకాశాన్ని పుణికి పుచ్చుకోవాలని, మీరు మీ ప్రాంతానికి, మీ యొక్క కుటుంబానికి ఒక కల్చరల్ అంబాసిడర్గా భద్రాచలం నుంచి వచ్చినటువంటి ఒక ప్రతినిధులుగా ప్రపంచమంతా వెలుగొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలతో సెలవు తీసుకుంటున్నాను.
ప్రసాద్ గారు, అందరి పెద్దలు అందరికీ నా నా ధన్యవాదాలు. So I have little bit of sore throat అంటే, but I try my best to talk. So నేనేమో మీరు అందరూ అమెరికాలో ఉన్నారనుకుంటున్నారు. యాక్చువల్లీ నేను చూస్తే నేను నాకు నాకు మీకు చాలా సంబంధం ఉంది. నేను ఒక సంవత్సరంన్నర పాల్వంచ కిన్నెరసానిలో పెరిగాను. అప్పుడు నాకు చాలా అడవుల్లో తిరగటము, ఫ్రెండ్స్ తోటి అంతా తిరగటము చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. మీకు చెప్పుంటాను ఒకసారి, ఉసిరికాయలు ఎలక్కాయలు నాకు చాలా ఫేవరెట్. అడవుల్లో బాగా దొరుకుతాయి కదా, మీకు కూడా మీరు కూడా తింటారు ఉసిరికాయలు ఎలక్కాయలు, వెరీ వెరీ ఫేవరెట్. నాకు ఇప్పుడు అమెరికాలో ఎలక్కాయలు దొరక కావాలంటే దొరికే దొరకవు. సో మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు అంతా ఎలక్కాయలు ఉంటే అన్నీ అడిగి తిన్నాను అనమాట. తర్వాత మా వైఫ్ శాంత ఇక్కడే పాల్వంచలోనే పెరిగింది. యాక్చువల్ పెళ్ళి అయ్యేదాకా ఇక్కడే ఉండే. సో మా పెళ్ళి కూడా పాల్వంచలోనే అయింది. సో అంత దగ్గర సంబంధం అనమాట మీకు మాకు. సో నాకు ఈ శిశు మందిర్ ఎలా వచ్చిందంటే, ఈ వరదల వల్ల బాగా దెబ్బతిన్నది శిశు మందిర్. అక్కడ లోకల్గా అమెరికాలో ఈ ఫండ్ రైజింగ్ చేశారు దీనికి హెల్ప్ చేద్దామని. సో ఆ రకంగా నాకు శిశు మందిరు వచ్చిందనమాట. అప్పుడు కొంచెం వెంటనే శిశు మందిర్కి కావాల్సినవి అమర్ అమర్చగలిగాము. తర్వాత మరుసటిసారి మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంకా అప్పుడు నాకు అనిపించింది, శిశుమందిర్లో మీ మీరందరినీ చూసి ఎంత పాసిబుల్ అంటే నాకు అనిపించింది అనమాట. నాకు ఈ యోగా, ఈ మెడిటేషను ఇవన్నీ నాకు సిక్స్టీ ఇయర్స్కి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. నాకు సిక్స్టీ ఇయర్స్కి వచ్చి ఇంట్రెస్ట్ వచ్చింది అంటే యోగా చేయటము, ఈ మెడిటేషన్ చేయటము. అదే కనుక నాకు కనుక అవగాహన మీ ఏజ్లో వచ్చుంటే అసలు ఇంకా బాగుండేది. నా లైఫ్ ప్లస్ నేను చేసే ఇంపాక్ట్ ఇంకా బాగుండేది. ఒకటి నేను గమనించింది ఏంటంటే యోగా యోగాతోటి మనకు తెలిసిపోతుంది మనం ఎవరు అనేది ఒకటి తెలుస్తుంది. మనం ఈ యూనివర్స్కి ఈ ఇది ఎలా కనెక్ట్ అయ్యామో కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ యోగా మెడిటేషన్ ఎంత పవర్ ఉందంటే మనం ఏది అనుకుంటే మనసులో అది జరిగిపోతుంది. మన మొత్తం యూనివర్స్ మేక్స్ it happen అనమాట. అంటే చాలా చాలా నాకు ఇన్సిడెంట్స్ అయ్యాయి వేరే ఏది అనుకుంటే అది అవ్వటం అనేది. సో సద్గురు ఈషా ఫౌండేషన్ సద్గురు చెప్తారనమాట, we are all part of the creation. But ఈ యోగాలో ఈ మెడిటేషన్లో కొద్దిగా బాగా గ్రో అయితే then we become the creator. Creator అంటే ఇంకా మనం ఏదనుకుంటే అవి అయిపోతాయి, మనం అంత కష్టపడి చేయాల్సిన పని లేదు. ఇప్పుడు మీరు మీకు ఈ ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నారు మీరు యోగా, మెడిటేషన్ ఇవన్నీ. So if you want to become prime minister of India you can become. If you want to become president of India you can become. అంత పవర్ ఉంటుందన్నమాట. సో మీరు అది చూసిన తర్వాత నాకు అనిపించింది ఇటువంటి సంస్థకి మనం హెల్ప్ చేయాలి. So every one of you have the potential. ప్రతి ఒక్కరికి మీకు పొటెన్షియల్ ఉంది. మీరు ఏది కావాలంటే అంత పెద్దగా లెవెల్లో ఎదిగిపోవచ్చు. ఇప్పుడు మన అమెరికాలో చూస్తే పెద్ద పెద్ద కంపెనీస్ అన్నింటినీ మన అమెరికన్స్, మన ఇండియన్స్ నడుపుతున్నారు. ఇప్పుడు సత్య నాదెల్లా ఉన్నాడు. మైక్రోసాఫ్ట్ సత్య నాదెల్లా వచ్చిన తర్వాత దాని షేర్ వాల్యూ ఎంత పెరిగిందంటే అమేజింగ్. అలాగే సుందర్ పిచాయ్ గూగుల్కి వచ్చాడు, అది కూడా చాలా బాగా పెరుగుతుంది అనమాట. అది ఎందుకంటే మనకి ఈ ఈ దేశంలో మనము హోలిస్టిక్గా ఆలోచిస్తాము, అంటే పీస్ పీస్ మీల్గా ఆలోచించాము, అన్నీ కలిపి ఆలోచిస్తాం అనమాట. ఆ హోలిస్టిక్ థింకింగ్ అనేది ఈ యోగా, ఈ మెడిటేషను ఇలా ఇలాంటి వాటితోటి వస్తుందన్నమాట. సో నేను చూశాను మీరు అందరూ అడవుల్లో ఆట పాటల్లో ఎంత బాగా స్పెండ్ చేస్తారో ఇక్కడ కూడా డ్యాన్సుల్లో చూశాను. ఎంత ఎవరు ఒక్కళ్ళు కూడా డ్యాన్స్లో ఫ్రీజ్ కాలేదు, మాట కానీ రాకపోవడం కానీ అది ఏం రాదు. ఎందుకంటే మీరు మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఆటలు పాటలు చూస్తూ అంతా తిరుగుతారు. అదే రకంగా ఇక్కడ కూడా డ్యాన్సు, కోలాటము, ఈ డిఫరెంట్ డిఫరెంట్ అవుట్డోర్ యాక్టివిటీస్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు గోశాల ఉంది, ఫార్మింగ్ ఉంది, తర్వాత మీకు త్రీ డీ ప్రింటింగ్ వచ్చాము, దాంతో you can see. So so నాకు ఇప్పటికీ చెప్తుంటే చాలా ఇదనిపిస్తుంది. ఫస్ట్ త్రీ డీ ప్రింటర్ రాగానే రాముల వారి పరివారాన్ని త్రీ డీ ప్రింట్ చేస్తే మీ సమ్ ఆఫ్ the printer చుట్టూ ఉండి అరే రాముల వారే మన సరస్వతి శిశు మందిర్లో ప్రత్యక్షం అవుతున్నారు అన్నట్టుగా ఒక స్పృహన కలిగింది మీ అందుకు సమ్ ఆఫ్ మీలో. సో ఇలాంటివన్నీ మేము పరికరిస్తున్నాము. తర్వాత నేను ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే మన సరస్వతి శిశు మందిర్లో టీచర్లందరికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ మేము ఆల్రెడీ చెప్పాము. Everybody knows ChatGPT today. All teachers know ChatGPT. So I don't think ChatGPT is known by other teachers in other schools. They know computers, they know three D printing, they know science, they know uh, uh, zoology, uh, botany. So we have Swapna అని ఒక బెంగళూరు నుంచి ఆవిడ ఈ బాటనీ అండ్ జువాలజీ ఈ రెండింటిని కంబైన్ చేస్తూ ఈ how they are related to goshala, how they are related to farming, ఆ ప్రాక్టికల్గా ఎవ్రీ వీక్ కండక్ట్ చేస్తుంది క్లాసెస్. సో దాంతో సైన్స్ మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. తర్వాత ఈ స్పేస్ ప్రాజెక్ట్ చేశారు పిల్లలందరూ అప్పుడు మన చంద్రయాన్ మన ల్యాండింగ్ అయినప్పుడు. సో దాంతో కూడా అందరికీ ఈ ఆస్ట్రానమీ, సైన్స్ మీద కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. దాంతో కూడా అందరికీ మాట్లాడటము, ఇంగ్లీషు రాయటము, చదవటము అన్నీ కూడా బాగా వస్తున్నాయి. So I'm very confident that this Shishu Mandir school will be so good. So నా I'm I'm hoping one day that President Murmu comes to know about Shishu Mandir and invites మీరందరినీ అక్కడికి రాష్ట్రపతి భవన్కి వచ్చి కలవమని అడుగుతారని నా strong desire. So we want to we want to get to that level. ఆ లెవెల్కి మనం తీసుకెళ్తాము ఈ శిశు మందిర్ని. And I will do my best and I will and thank you everyone for for helping us in all different ways.
And almost fourteen crores of people are in, uh, in the forest, Adivasis. We have an obligation to take care of them and we have to help them. Uh, so it's very, very important. అందరినీ మనం కలిసి ఎదగాలి అంటే మన ఆదివాసీ వాళ్ళు కూడా పైకి రావాలి. So Shishumandir is will play a very important and definite role, and I'm very confident that each one of you with with the Bhagavad Gita you're learning, meditation you're learning, yoga you're learning, you will do amazing in your life, amazing things in your life. Thank you.
తొందరగా, సమయం లేదు. సుబ్బారావు గారిని కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నాను. చిన్న చిన్న రండి, అందరు ఇటు వచ్చింది. ఇంకేమైనా బొమ్మలు బొమ్మలు గీసారా? రమ్మని.
Wow.
చెప్పు, ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పు.
Hacking mind game. Oh, you have to go like that. So without touching. Got it. Got it, got it. Very good, very good.
Thank you.
You know, Elon, Elon Musk in the earlier days, he designed a computer game, and now you designed uh, this hacking game. So you have very good potential. Keep it up.
All the best. God bless.
All the best.
Okay.